శుభమస్తు. శ్రీమాత్రే నమః. శ్రీరామ జయం. ప్రియమైన ప్రేక్షకులకు మహానవమి శుభాకాంక్షలు. నవమి మహానవమి చాలా గొప్పనైనటువంటి రోజు. నవరాత్రులలో మన భావనలను, భక్తి తీవ్రతలను పరాకాష్ఠకు చేర్చేటటువంటి రోజు. జ్ఞానాన్ని పరిపూర్ణంగా ఆ దేవి మనకు అనుగ్రహించేటటువంటి రోజు మహానవమి. ఇచ్ఛా క్రియా జ్ఞానములు అనేటట్లుగా ఉండే ఈ 9 రోజులలో 9వ రోజు మహానవమి. ఉత్తరాషాఢ నక్షత్రం ఈ రోజంతా కూడా వ్యాపించి ఉన్న నేపథ్యంలో ఇది రవి నక్షత్రం. ఉద్యోగంలో ప్రమోషన్ కావాలి, జీతం పెరగాలి, అధికారి అనుగ్రహం కలగాలి అనే సంకల్పం కలవారంతా కూడా ఈ రోజున ప్రత్యేకంగా కెంపు ఉంగరాన్ని ధరించాలి, కెంపు ఆభరణములతో అమ్మవారిని అలంకరించాలి. కెంపు ఏ విధంగానైనా వస్త్ర రూపంలో, రత్న రూపంలో, ఆహారానికి సంబంధించిన వర్ణం రంగు రూపంలో వినియోగించినట్లయితే అమ్మ అనుగ్రహాన్ని ఆ విధంగా కూడా మనం తెలుసుకోవచ్చు, పొందవచ్చు అని కూడా భక్తి నిష్ఠ కలవారు ఆ మార్గంలో అనుసరిస్తూ ఉంటారు. బెజవాడ కనకదుర్గ అమ్మవారు ఈ రోజున మహిషాసురమర్దిని అనే రూపంలో దర్శనమిస్తారు. కొంత ప్రాంతీయ ఆచారాల మేరకు సద్దుల బతుకమ్మను ఈరోజు కూడా పాటిస్తారు. మహిషాసురమర్దిని అన్న రూపంలో ఉన్నప్పుడు సద్దుల బతుకమ్మను నిర్వహించాలి అనే క్రమంలో ఈరోజు కూడా ఏర్పాటు చేస్తారు. 5 విధాలుగా ఉండేటటువంటి సద్దులతో అమ్మవారిని సేవించుకుంటారు. మరొక వైపున తిరుమలలో శ్రీవారి సన్నిధానంలో రథోత్సవం నిర్వహించగా ప్రదోష సమయం రాత్రి వేళన శ్రీవారు అశ్వవాహనంపై విజయం చేస్తూ అనుగ్రహాన్ని మనకు అందిస్తారు. ఇక శ్రీశైల క్షేత్రంలో రమావాణి సేవిత అన్న రూపంలో, రాజరాజేశ్వరి రూపంలో ఆ జగజ్జనని మనకు దర్శనమిస్తారు. అశ్వవాహనంపై శ్రీశైల క్షేత్రంలో అమ్మవారు సాయంత్రం వేళ విజయం చేసి మనల్ని ఆశీర్వదిస్తారు. ఇక శృంగేరి క్షేత్రంలో అమ్మ అర్చనలను చేసేటటువంటి అద్భుతమైన శాస్త్రమైనటువంటి శాస్త్రీయమైనటువంటి ఆ పద్ధతులలో ఆ తల్లిని శ్రీశైల క్షేత్రంలో అమ్మవారిని చాముండ అన్న రూపంలో దర్శనం చేసుకుంటాం. ఆ జగజ్జనని సింహవాహనాధిరూఢగా ప్రదోష సమయంలో మనకు దర్శనమిస్తారు. అమ్మ అనుగ్రహం పొందగోరి ఈరోజు మనం సమర్పించవలసిన నైవేద్యం ఇతర రోజులకు వలె కాకుండా భిన్నమైన నైవేద్యం నిమ్మరసం. గ్లాసు నీటిలో నిమ్మరసం పిండి అమ్మ సన్నిధానంలో ఉంచాలి. ఈ నిమ్మరసం అనే పదార్థాన్ని అమ్మకి సమర్పించేటటువంటి సమయంలో గాజు పళ్ళెం, గాజు పాత్ర వాడాలి. రాగి పళ్ళెం, రాగి పాత్రలో నిమ్మరసం వినియోగించకూడదు. ఒకవేళ వినియోగిస్తే ఆ పదార్థాన్ని మనం స్వీకరించకూడదు. నిమ్మరసం చాలా జాగ్రత్తతో వినియోగించవలసిన అంశం. స్టీలు పాత్రలలో, గాజు పాత్రలలో మాత్రమే నిమ్మరసాన్ని వినియోగించాలి. కంచు, వెండి, రాగి, ఇత్తడి ఈ లోహాలతో కూడుకున్న పాత్రలలో నిమ్మరసం నివేదనగా సమర్పించినప్పుడు అమ్మ స్వీకరించింది అనే భావనతో పదార్థాన్ని అంతా మనమే తినకూడదు కనుక ప్రకృతి పర్యావరణంలో ఉండే చెట్లు చేమలకు కూడా అందించే విధంగా మొక్కల పాదుల మధ్యన విసర్జించాలి. అలాగే ఇహపర సౌఖ్యం పొందే నిమిత్తమై శాక్త మార్గంలో మహానవమి నాడు సమర్పించవలసిన నైవేద్యం పేలాలు. ప్రత్యేకమైన నైవేద్యాలనే మనం పరిగణనలోనికి తీసుకుంటూ ఉంటాం. షొండెలు, పులిహోరలు, దద్దోజనాలు ఇవన్నీ కూడా సాధారణంగా చెప్పే నైవేద్యాలు కాగా దేవీ భాగవతాంతర్గతమైన అతి గోప్యమైనటువంటి నైవేద్యాలలో ఒకటి పేలాలు, జొన్న పేలాలు. అమ్మను అర్చించే క్రమం సాత్వికమైనప్పుడు ఈ అర్చన మనకు మేలు కలిగిస్తుంది. నవావరణ చక్రస్వామినిగా అర్చించే రూపంలో త్రైలోక్యమోహన చక్రస్వామినిగా, మరొక వైపున సప్తశతి రూపాలలో మహాదేవిగా స్తోత్రం చేసేటటువంటి సాధకులు అమ్మ అనుగ్రహాన్ని అందరికీ అందించాలి అంటూ తాపత్రయపడతారు. ఈ క్రమంలోనే మహానవమి నాడు మనం పాటించవలసిన అర్చనా విధానం వాహన పూజ. మనం వినియోగించేటటువంటి వాహనాలను ఈ రోజున పూజించాలి. ఇది చాలా ప్రత్యేకతతో కూడుకున్న అంశం. వాహనం వినియోగించే క్రమంలో కొంత శక్తిని కలిగి ఉంటుంది. ఆ శక్తి పరమాద్భుతమైనది. నిస్తేజంగా కదలకుండా అలా పడి ఉన్న ఆ వాహనం మనం ఒక్క తాళం చెవి అందులో చేర్చి అలా తిప్పగానే ప్రాణం వచ్చిందా ఏమా అన్నట్లుగా శక్తిని పుంజుకొని పరిగెత్తే క్రమంలో ముందుకు వెళుతుంది, ప్రాణం వచ్చేస్తుంది. ఈ వాహనాలలో ఉండేటటువంటి ఆ శక్తికి ఒక ప్రత్యేకమైన పేరు ఉంది. ఆ శక్తిని ఈ రోజున మనం పూజించాలి. నవమి నాడు ప్రయాణాలు చేయకూడదు అని చెప్పిన శాస్త్రం రేవంతుడు అనే ఆ యక్ష శక్తి ఈ యంత్రాలలో ఉంటుంది అని గుర్తించిన తంత్రశాస్త్రం నవమి నాడు మనం వినియోగించే వాహనాన్ని కడిగి శుభ్రం చేసి పుష్పమాలికల చేత అలంకరించి పూజించాలి అంటూ తెలియజేసింది. సప్తమి నాడు జమ్మిని పూజించాలి. అష్టమి నాడు ఆయుధాలను, నవమి నాడు యంత్రమును, వాహన యంత్రములను పూజించి దశమి అంటే రేపు విజయదశమి అన్న పేరిట అపరాజితాదేవిని దర్శనం చేసుకునే నిమిత్తమై సీమోల్లంఘనం, గ్రామ సీమలు దాటాలి అని తెలియజేస్తుంది. ఇవి మహానవమికి సంబంధించిన విశేషాలు. అందరి క్షేమాన్ని కోరుదాం. మహా ఆనందంతో రేపటి విజయదశమికి స్వాగతం పలుకుదాం. అందరి క్షేమాన్ని కోరుదాం అని విన్నవిస్తూ శుభమస్తు. శ్రీరామ జయం. శ్రీమాత్రే నమః.